జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎలాంటిదో నా నోటితో నేను చెప్పమల్లా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అసలు సిసలైనటువంటి స్వరూపం అది ఎలాంటిదో ఏంటో అనేది మీకు అందరు కూడా బాగా తెలుసు. అయితే వీళ్ళు చేసేటటువంటి దారుణాలు ఎంత దిగజారిపోయి ఉంటాయో కొన్ని సందర్భాల్లో మాటల్లో కూడా చెప్పలేం. ఈ న్యూస్ చూడండి ఒకసారి, అసలు నాకు ఎట్ట చెప్పాలో నాకు అర్థం కావడం లే. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీని వాస్తవానికి స్థాపించింది మన భారతీయులు కాదు. ఎవడో బ్రిటిషోడో ఎవడో తెల్లోడో ఈ కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. 1885వ సంవత్సరంలో స్థాపించబడినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీవి మొదటి నుంచి కూడా సూడో సెక్యులర్ భావాలే. ఈ కాంగ్రెస్ పార్టీకు ఎవరో అధ్యక్షత వహించినా మొదటగా ముస్లింలకే పెద్దపీట అయితే వేస్తా ఉన్నారు. సరే, 1947లో మత ప్రాతిపదికన పాకిస్తాన్ వచ్చేసి ఇస్లామిక్ దేశంగాను, మన భారతదేశం వచ్చేసి హిందూ దేశంగాను విడిపోయినాయి. ఆ రోజుల్లో చాలా మంది ముస్లింలు మన దేశాన్ని వదిలిపెట్టి పాకిస్తాన్కి అయితే పోలా. అర్థమవుతుందా? మాకు ప్రత్యేకమైన దేశం కావాలని చెప్పేసి కొట్లాడినారు. కానీ చాలామంది ఇక్కడే ఉండిపోయినారు. అయినప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఆ ముస్లింలకే పెద్దపీట వేసి మళ్ళీ ఆ ముస్లింలను తన ఓటు బ్యాంకుగా మార్చుకుంది. చూడండి, దేశాన్ని విభజించింది ఎట్లా? మత ప్రాతిపదికన. మరి ఇప్పుడు వాళ్ళు పోవాలనుకుంటే ఆడికి వెళ్ళిపోవాలా. ఏడున్న వాళ్ళకు మళ్ళీ వాళ్ళు లేని పని ఈ మైనార్టీలని అదని ఇదని చెప్పేసి లేని పని హక్కులన్నీ కల్పించడం ఏంది? అయినా కూడా చేశారు. చేసి వీళ్ళని కాంగ్రెస్ పార్టీ స్పెషల్గా తమ ఓటు బ్యాంకుగా తయారు చేసుకున్నారు. ఇక ఈ కాంగ్రెస్ పార్టీలో మొత్తంగా 10% వరకు ఈ ముస్లిం నాయకులే ఉంటారు. చెప్పాలంటే 10% ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకే ఇంపార్టెన్స్ అంతే. మన దక్షిణాదిన తక్కువ కానీ ఉత్తరాదిలో అయితే కాంగ్రెస్ పార్టీలో పెత్తనం చెలాయించేదంతా కూడా ఈ ముస్లిం నాయకులే. అంతెందుకు, మొన్నటి వరకు సోనియా గాంధీకు ప్రధాన సలహాదారునిగా ఒక గుజరాత్కు సంబంధించినటువంటి ముస్లిమే ఉన్నాడు. సరే, అది వాళ్ళ ఇష్టం అనుకుందాం. అది వాళ్ళు ఎవరిని పెట్టుకుంటారు ఎవరిని పెట్టుకోకూడదు అది మనకు సంబంధం లేని విషయం ఏమే. సరే, అది వాళ్ళ వ్యక్తిగతం అనుకుందాం. కానీ ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీలో లవ్ జిహాదీ నేతలు అయితే పుట్టుకొస్తున్నారు. ఎవరు? లవ్ జిహాదీ నేతలు మన హిందూ అమ్మాయిలను చెరబట్టి మతం మార్చడానికి ప్రయత్నం చేస్తారు. ఏం మాట్లాడాలా ఏం చెప్పాలో ఒకసారి మీరు ఆలోచించండి. సరే, అసలు విషయానికి వస్తే ఆగ్రా అనే పట్టణం వచ్చేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. ఈ ఆగ్రా పట్టణంలో షహజ్గంజ్ ప్రాంతంలో మన హిందూ మహిళ ఒక ఆవిడ తన తల్లితోనూ కూతురుతోనూ కలిసి నివసిస్తూ ఉంటుంది. సరే, ఆమె భర్త బతుకు తెరువు కోసం ఎక్కడో గుజరాత్కు పోయి ఉంటాడు. ఇక ఆగ్రాలో వచ్చేసి ఈ ముస్లిం డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బాగా బలంగా ఉండాలి. అయితే మనం చెప్పుకునేటటువంటి ఈ హిందూ మహిళకు వాళ్ళ బంధువులతో ఏయో ఆస్తి తగాదాలు ఏర్పడినాయంట. దీంతో మన హిందూ మహిళ ఏం చేసిందంటే ఆ విషయం పైన కోర్టులో కేసు వేసింది. ఇక వారానికి ఒకసారి ఈ కేసు పైన ఆమె కోర్టుకు పోతా వస్తా ఉన్నది. ఇక అదే సమయంలో ఆమెకు ఒక పనికి మాలిన ముండా కొడుకు ఒకడు పరిచయమైనాడు. వాడి పేరే జలాలుద్దీన్. ఈ జలాలుద్దీన్ అనేవాడు ఆగ్రాలోని ప్రముఖ కాంగ్రెస్ నాయకుడంట. అంతేకాకుండా స్థానికంగా అంటే ఆ ఆగ్రా ఏరియాలో వచ్చేసి బాగా పేరు మోసినటువంటి న్యాయవాది కూడా, లాయరు. ఇక ఈ జలాలుద్దీన్ ఏం చేశాడు, మన హిందూ మహిళను పరిచయం చేసుకొని ఆ కథంతా కూడా విని ఏదో సానుభూతి చూపించినట్టు డ్రామా దొబ్బి నీకు సాయం చేస్తా అని చెప్పేసి ఆవిడకి ప్రామిస్ చేశాడు. ముందుగానే మనోళ్ళు ఎరిగోరిలు గుడ్డిగా నమ్మేసి ఇంక ఓహో ఓహో ఓయమ్మా మంచోడు నాయన, దేవుడు అట్టోడు ఎట్లా దొరికినాడు, ఏదో మనకు సాయం చేస్తానంటున్నాడు, అందులో రాజకీయ నాయకుడు కదా అని చెప్పేసి ఆమె కూడా నిజం అనుకొని నమ్మేసింది. వాడొక పేరు మోసినటువంటి లాయరు, పైగా కాంగ్రెస్ నాయకుడు కదా, ఇంకేం చేస్తారు, గుడ్డిగా నమ్మేస్తారు. అదే ఆమె చేసినటువంటి అతిపెద్ద తప్పు. ఆమెకు ఆగ్రాలో తోడుగా ఎవరో లేరని చెప్పేసి తెలుసుకున్నటువంటి ఈ జలాలుద్దీన్ గాడు తరచుగా ఆమె ఇంటికి పోవడం రావడం మొదలుపెట్టాడు. ఏదో కేసు పని మీద అని చెప్పేది పోయేది, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి అడిగేది, అట్లా ఇట్లా మా నేను చూసుకుంటాలే అది ఇది అని చెప్పి కథలు దొబ్బేది, మళ్ళీ వచ్చా ఉండేది. ఇట్లా లైన్ లైన్ మొదలు పెట్టాడు. ఈ క్రమంలోనే ఒకసారి ఆమెను ఆగ్రాలోని ఎంజీ రోడ్డులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి తీసుకుపోయి ఆమెను బలవంతం చేయమన్నాడంట. అయితే అందుకు ఆ హిందూ మహిళ తిరస్కరించడంతో ఇక తుపాకీ బయటికి తీసి బెదిరించి లొంగ తీసుకున్నాడు. అర్థమైందా? చంపేస్తానని చెప్పి బెదిరించి లొంగ తీసుకున్నాడు. ఎక్కడ? కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సాక్షిగానే జరిగింది. ఇక అప్పటి నుంచి తరచుగా ఈ హిందూ మహిళ పైన చాలా సార్లు అత్యాచారం చేశాడంట. ఏమంత అంత ఓపిక పట్టాల్సిన పని ఉన్నది? బ్యాచ్ పోలేదా, లేకపోతే పోయి పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేసే పోలేదా? అన్నిసార్లు ఓడి దగ్గర కాదు, అంత దారుణంగా అన్ని బాధలు పడాల్సిన పనే ఉండదు అంటాలే, అంత నరకం చూడాల్సిన పనే ఉండదు. అంతేకాకుండా తరచుగా ఆమె ఇంటికే పోయి ఏమే ఆమె నమాజ్ చేయమని ఖురాన్ చదవమని చెప్పేసి బెదిరిస్తా ఉన్నాయంట. మళ్ళీ ఇదొక తంతు చూడండి. ఒకసారి ఆమె ఖురాన్ చదవనని చెప్పేసి మొండికేయడంతో ఇక ఆమెను కత్తితో పొడిచి చంపబోయినాడంట. ఏందిరా స్వామి, ఏడబోతున్నావురా, ఏ లోకంలో ఉన్నావురా నాయన, ఏ కాలంలో ఉన్నాం మనము? ఇక ప్రతిరోజు కూడా ఈ జలాలుద్దీన్ గాడు ఆ ఇంటికి పోయేది, ఆ ఇంట్లోనే వాడు కూడా నమాజ్ చేసేది, అదేవిధంగా నన్ను పెళ్లి చేసుకోమని చెప్పేసి తీవ్రంగా బలవంతం చేసేది. ఈ విధంగా జరుగుతున్నది ప్రతిరోజు కూడా. ఆమె తల్లి ముందు, ఆమె బిడ్డ ముందు ఈ హిందూ మహిళను చిత్రహింసలు పెడతా ఉన్నాడు. దీంతో విసిగిపోయినటువంటి మన హిందూ మహిళ చివరకు ఈ విషయాన్ని ఆగ్రా పోలీసులకు తెలియజేసింది. అప్పటికొచ్చింది ఆమె తెలివి. ఏది, పోలీస్ స్టేషన్ అనేది ఒకటి ఉంటుంది, ఆడిపోయి మనం కంప్లైంట్ చేస్తే మనకి ఏదో న్యాయం జరుగుతుంది, అందులోనూ మనం ఉండేది యోగి ఇలాకాలోకి అని చెప్పేసి ఆమెకు అప్పుడు దాకా గుర్తు రాలా, మైండ్ పనిచేయలా, దొబ్బిపోయింది, మింగనపోయింది ఆడన్నో గడ్డి. అంతే. ఇక ఉత్తరప్రదేశ్ పోలీసులు ఆ జలాలుద్దీన్ ఇంటి నుంచి కొట్టుకుంటా పోలీస్ స్టేషన్కి ఈడ్చుకుంటా పోయినారంటే. అయితే కాంగ్రెస్ నాయకుడు అయినటువంటి జలాలుద్దీన్కు ఈ విషయంలో సాటి కాంగ్రెస్ నాయకులు కూడా సాయం చేయడం ఇంకా అత్యంత దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. అది కాంగ్రెస్ పార్టీ యొక్క సంస్కృతి. అయితే ఇప్పటికే అత్యాచారము, అదేవిధంగా బలవంతపు మత మార్పిడి నేరం కింద ఈ ఆగ్రా కాంగ్రెస్ నాయకుడైనటువంటి జలాలుద్దీన్ ఇంటికి యోగి ప్రభుత్వం ఇప్పటికే బుల్డోజర్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చింది. అంటే నేల మట్టం చేసి పారదొబ్బింది వాడు కంపను. ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ఇక కాంగ్రెస్ పార్టీ తమ నాయకుడైనటువంటి జలాలుద్దీన్ పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలా. తీసుకుంటారంటారా ఏమన్నా? మీకు అనిపించిందా ఏమన్నా చర్యలు తీసుకుంటారని?
పక్కన వాళ్ళు అయితే అంటారు, ఏ వాడు అట్టటోడు ఇట్టటోడు, వాడు అది చేస్తాడు ఇది చేస్తాడు, మీరేం వాడిని ఏం చేయలేదు, వాడి మీద యాక్షన్ తీసుకోలేదు, ఎట్టటోళ్ళు అంతా దా పార్టీలో ఉండాలని చెప్పి వీళ్ళైతే అంటారు. కానీ వీళ్ళు వాళ్ళ జోలికి కూడా వారు. అది విషయం అయితే, అవునా కదా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.